అండి అందరికీ. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి చికెన్ పచ్చడి. ఇది ఎవరైనా సరే చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకునే విధంగా నేను ఈరోజు అయితే నేర్పించబోతున్నాను. ముందైతే స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి అయితే పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే బోన్లెస్ చికెన్ నీట్గా పసుపు ఇంకా ఉప్పు వేసి నీట్గా వాష్ చేసుకొని తీసుకొచ్చాను. ఇప్పుడు ఈ చికెన్ అయితే ఈ కడాయిలో వేసుకుందాం. ఇప్పుడు ఈ చికెన్లో అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఈ రెండింటిని బాగా మిక్స్ చేయాలి. దీనికైతే నాన్ స్టిక్ కళాయి అయితే మంచిది, ఎందుకంటే అడుగు అంటుతూ ఉంటుంది. ఇప్పుడు ఉప్పు పసుపు బాగా మిక్స్ చేసాం కదా, దీంట్లోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఇలా ఈ చికెన్లో నుంచి వాటర్ మొత్తం వచ్చి బాగా ఇంకిపోయేంత వరకు చికెన్ అయితే బాగా ఉడికించాలి. ఇలా చికెన్లో నుంచి వాటర్ మొత్తం రిలీజ్ అయింది కదా, ఈ వాటర్తోనే ఈ చికెన్ మొత్తం ఉడికిపోవాలన్నమాట. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయి వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఉంచాలి. ఇంక ఇదైతే వాటర్ అంతా ఇంకిపోయింది. ఇంక దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు సేమ్ అదే బాండి పెట్టుకుని దాంట్లో ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. దీంట్లో మనం చికెన్ అయితే వేసుకోవాలి. ఆల్రెడీ మనం పక్కకు తీసి పెట్టుకున్న చికెన్ని దీంట్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ అయితే ఇలా గోల్డెన్ కలర్ వచ్చి క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకుని దీన్ని అయితే తీసేసుకుంటున్నాను. ఇలా చికెన్ అయితే మొత్తం తీసేసాను కదా, సేమ్ ఇదే ఆయిల్లో ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకొని ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్లో మొత్తం దీన్ని ఫ్రై చేసుకోవాలి, పచ్చి వాసన అది ఏమీ లేకుండా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా బాగా ఫ్రై అయిపోవాలన్నమాట, గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు. దీంట్లోనే మనం ఇందాక పక్కకు తీసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేయాలి.
ఇప్పుడు దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం అయితే వేసుకుందాం. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్, దీంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే కొద్దిగా ధనియాల పొడి. ఇదైతే ఆవాలు మెంతులు కొద్దిగా ఫ్రై చేసి వేడైన దాన్ని పొడి చేసుకుని తీసుకొని వచ్చింది. దీన్ని అయితే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపు వేసి ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లో మొత్తం ఇదంతా ఫ్రై అయిపోవాలి, మసాలా అంతా ఈ చికెన్ పట్టేంత వరకు. బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని దీని అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కకు పెట్టేస్తే ఇది బాగా చల్లారిపోవాలి. ఇదైతే పూర్తిగా చల్లారిపోయింది. దీంట్లో ఒక రెండు పెద్ద సైజు నిమ్మకాయలను అయితే జ్యూస్ తీసి పెట్టాను. ఆ జ్యూస్ని అయితే ఇప్పుడు వేసుకోవాలి. ఈ లెమన్ జ్యూస్ ఇంకా ఈ పిక్కలు మొత్తం మిక్స్ అయ్యేలా బాగా మిక్స్ చేసుకుంటే ఇంకా మన చికెన్ పచ్చడి అయితే రెడీ. ఈ చికెన్ పచ్చడిని అయితే ఒక ఎయిర్ టైట్ గ్లాస్ జార్లో అయితే వేసి నేనైతే స్టోర్ చేస్తాను. ఇలా స్టోర్ చేసుకుంటే ఒక త్రీ మంత్స్ వరకు అసలు పాడవ్వదు. ఇదిగోండి మన చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.